ఏంట్రా పోతే సీరియస్గా చూసేస్తున్నావు?
మిస్టర్ సినిమా రిలీజ్ కదరా, రివ్యూ చూద్దామని.
నన్ను అడుగు మావా, నేనున్నా కదా.
చూసావా?
మనం సినిమాలు చూడడంలో ఫస్టే ఉంటాం కదా.
అబ్బో నాయనో, ఏంటో మ్యాటర్ ఏంటో చెప్తావా?
స్టోరీ చెప్పమంటావా? ఓపెన్ చేస్తే eight zero five one micro controller my
రే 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 ఏ రే ఏం ఏం మాట్లాడుతున్నావురా?
సారీ సారీ రేపు ఎలక్ట్రానిక్స్ ఎగ్జామ్ కదా, అదే ధ్యాసలో ఉన్నాను, మర్చిపోండి మర్చిపోండి.
బా నాయనో
స్టోరీ కదా. ఓపెన్ చేస్తే మన హీరో varun tej, హీరో పేరు చేయి. వావ్, మెగా ప్రిన్స్. ఇంట్రొడక్షన్ చాలా బాగుంది. ఆ తర్వాత మన హీరోయిన్ హెబ్బా పటేల్ మీరా, తన ఇంట్రొడక్షన్ కూడా చాలా బాగుంది. అనుకోకుండా వాళ్ళిద్దరు లవ్లో పడతారండి. లవ్లో పడిన తర్వాత ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటారని అనుకుంటాం, కానీ వాళ్ళిద్దరు ఒకే ఫ్లైట్లో ఇండియాకి వచ్చేసి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. అదేం పెద్ద ట్విస్టు. ఆ తర్వాత మన హీరోయిన్, రెండో హీరోయిన్ లావణ్య త్రిపాఠి, చంద్రముఖి అంట పేరు. తను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి మన హీరో చేయి వెళ్తున్న బస్సు ఎక్కుతుంది. ఆ తర్వాత తను సీన్లోకి ఎంటర్ అయింది. ఏం జరుగుతుందా అని చూస్తుంటే అనుకోకుండా రౌడీలు వచ్చేసారు, అటాక్ జరుగుతుంది. ఇంకా మన హీరో ఊరుకుంటాడా? ఎదిరించి ఫైట్ చేశాడు.
ఉండాలి.
ఈడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే అవతల ఉన్న పెద్ద ఆయన వీళ్ళిద్దరు లవర్స్ అనుకొని మన హీరో varun తేజ్కి హీరోయిన్ లావణ్య త్రిపాఠికి ఇద్దరికి పెళ్లి చేయాలని ఫిక్స్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళకి పెళ్లి జరిగిందా లేదా, varun tej చేసుకున్నాడా లేదా అనేదే మిగతా స్టోరీ. అది నేను చెప్పేస్తే మీకు థ్రిల్ ఉండదు, నువ్వే వెళ్ళి చూడు.
డైరెక్షన్ ఎలా ఉంది మామ?
శ్రీను వైట్ల గురించి చెప్పాలంటే లాస్ట్ టూ సినిమాస్ డిసాస్టర్ అయ్యాయి. ఆగడు, బ్రూస్లీ తర్వాత ఎలా తీస్తాడో అని చాలా టెన్షన్లో ఉన్నాం మేము కూడా. కానీ చాలా బాగా తీశాడండి. ఒక కొత్త స్టోరీ లైన్ని పట్టుకొచ్చి చాలా బాగా ప్రజెంట్ చేశారు. డైరెక్షన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, శ్రీను వైట్ల గారు చింపేశారు.
ప్రొడ్యూసర్స్ ఎవరు సినిమా?
ప్రొడ్యూసర్స్ వచ్చేసి మన నల్లవలపు బుజ్జి గారు, ఠాగూర్ మధు గారు. ప్రొడక్షన్ వాల్యూ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా బాగా డబ్బు ఖర్చు పెట్టారు. వాళ్ళకి డబ్బులు కూడా బాగానే వస్తాయండి.
ఓకే, మరి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
మ్యూజిక్ డైరెక్టర్ అంటావా? మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో కాదు, మన మిక్కీ జే మేయర్. చాలా బాగా తీశారు. పాటలు కూడా చాలా బాగున్నాయి, పాటలు కూడా చాలా బాగున్నాయి.
మరి ఇలాంటి సినిమాకు కెమెరా ప్రొడక్షన్ అందించిన
డిఓపి డిఓపి గుహన్ గారని చింపేశారు. లొకేషన్స్ అయితే చాలా లొకేషన్స్ని చాలా బాగా వాడుకున్నారు ఆయన సాంగ్స్లో. డిఓపి చాలా బాగుంది, చాలా బాగుంది.
మరి సినిమాకి హైలైట్స్ ఏంటి, డ్రాబ్యాక్స్ ఏంటిరా?
సినిమాలో ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడాలంటే ముందుగా మనం మాట్లాడాల్సింది varun tej గారి గురించి. ఆయన కామెడీ టైమింగ్లో కానీ, యాక్టింగ్లో కానీ, సెంటిమెంట్ పండించడంలో కానీ, డ్యాన్సులు వేయడంలో కానీ చాలా ఇంప్రూవ్ అయ్యారు, చింపేశారు. ఇక రెండోది వచ్చేసి కామెడీ. సినిమాలో కామెడీ బాగా ప్లస్ పాయింట్ అయింది. అందులో ఫస్ట్ హాఫ్లో ఉన్న సీన్స్ కానీ కామెడీ ట్రాక్ కానీ చాలా బాగున్నాయి. ఆ తర్వాత మొన్న రీసెంట్గా హిట్ అయిన కొన్ని బ్లాక్ బస్టర్ సినిమాకి కొన్ని స్కూప్స్, మన శ్రీను వైట్ల గారు స్కూప్స్ తీయడం చాలా స్పెషల్ కదా, అలాంటి స్కూప్స్ వాడారు, అవి చాలా బాగా బాగా పండాయి. ఆ తర్వాత ప్రొడక్షన్ వాల్యూస్, ప్రతి ఫ్రేమ్లో రిచ్నెస్ ఉంటుంది, ప్రొడ్యూసర్స్ బాగా ఖర్చు పెట్టారు కదా, ఆ మాత్రం ఉంటుంది. ఆ తర్వాత సాంగ్స్ లొకేషన్స్ అండి, లొకేషన్స్ చాలా బాగున్నాయి, కొత్త లొకేషన్స్లో తీశారు. ఓవరాల్గా ఇవి ప్లస్ పాయింట్స్. మ్యూజిక్ కూడా ఒక రకంగా ప్లస్ పాయింటే. ఇక డ్రాబ్యాక్స్ గురించి అంటారా, సెకండ్ హాఫ్ అండి. శ్రీను వైట్ల గారు ఫస్ట్ హాఫ్లో చూపించినంత పవర్, కామెడీ ఇవన్నీ సెకండ్ హాఫ్లో చూపించలేకపోయారు. So second half is the biggest drawback of this film. ఇంకా సెకండ్ హాఫే అండి, సెకండ్ హాఫ్లో వచ్చే సీన్స్ చాలా డల్లింగ్ ఉన్నాయి. అంతా ఓకే, అంతా బాగుంది. ఓవరాల్గా సినిమా చూడొచ్చు. సరే మరి పోదామా?
పెండేకంటి న్యూస్కు స్వాగతం. వ్యాపారస్తులు మరియు ఇన్వెస్టర్లకు శుభవార్త. నంద్యాల పట్టణ నడిబొడ్డున పెండేకంటి కమర్షియల్ కాంప్లెక్స్ రెంట్ కొరకు అందుబాటులో ఉంది.
మెయిన్ బజార్ అమ్మవారిశాల ఎదురుగా వాసవి భవన్ ప్రక్కన ఆధునిక వసతులతో నిర్మించిన పెండేకంటి కమర్షియల్ కాంప్లెక్స్ నందు పార్కింగ్ కొరకు విశాలమైన సెల్లార్, ఫస్ట్, సెకండ్ మరియు థర్డ్ ఫ్లోర్స్ నందు షాపులు, సౌకర్యవంతమైన కారిడార్ కలదు. లిఫ్ట్ సౌకర్యం, ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్, మెయిన్ బజార్ సుంకులమ్మ వీధిని కలుపుతూ లింక్ రోడ్, టాయిలెట్స్, అందమైన ఎలివేషన్, బ్యాంకు మరియు షోరూంల కొరకు విశాలమైన హాల్ ఈ కాంప్లెక్స్ ప్రత్యేకత.
బంగారు నగలు, వస్త్ర, రెడీమేడ్ గార్మెంట్స్, ఫ్యాన్సీ, ఫైనాన్స్ తదితర వ్యాపార సంస్థల యజమానులు, బ్యాంకర్లు, కన్సల్టెన్సీ నిర్వాహకులు తమ వ్యాపారాభివృద్ధి కొరకై రెంట్ కొరకు సంప్రదించండి.
పెండేకంటి కమర్షియల్ కాంప్లెక్స్, అమ్మవారిశాల ఎదురుగా, మెయిన్ బజార్, నంద్యాల.
ఎలా ఉంది మహేష్?
Utter flop.
Waste waste పెట్టండి. ఏం- ఏం- అంటే ఏమున్నాయి డ్రాబ్యాక్స్?
బాలే బాలేదు మూవీ బాలే. ఏం స్టోరీ ఏం పెట్టిండండి ఇది, ఫ్రాంక్ ఇది కరెక్ట్ పెట్టలే సినిమా.
విన్నారు కదా, కరెక్టే లేదంట. ఇంకొకరిని ఎవరన్నా అడిగి కనుక్కుందాం.
యావరేజ్ ఉంది.
అంటే కామెడీ ఎలా ఉంది?
మ్మ్. అంటే ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ వీక్గా ఉంది. డైరెక్షన్ శ్రీను వైట్ల పాత సినిమాల మాదిరే డైరెక్షన్, కొత్తగా తనం ఏం లేదు. హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ బాగుంది, సాంగ్స్ యావరేజ్ ఉన్నాయి. టోటల్గా ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ డల్గా ఉంది. కొరియోగ్రఫీ బాగుంది, లొకేషన్స్.
భయ్యా, సినిమా ఎలా ఉంది? బాగుంది. సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఇదే చెప్పండి భయ్యా, ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది భయ్యా సినిమా?
యావరేజ్.
యావరేజ్. సినిమా ఎలా ఉంది? ఎలా ఉంది భయ్యా సినిమా? ఏమన్నా సినిమా చూసినావు నువ్వు?
చూసిన.
చూసినావు, ఎట్లుంది?
బాగుంది.
బాగుంది. నచ్చిందా? ఏం బాగుంది సినిమాలో? ఎలా ఉంది భయ్యా cinema?
Super bye, super.
Climax Cinema ఎలా ఉంది?
Super.
బాగుంది, చూడొచ్చు. చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
చెప్పండి భయ్యా.
Super hit.
Cinema ఎలా ఉంది భయ్యా?
ఫైన్.
మీరు ఎలా ఉంది భయ్యా? చెప్పండి.
సూపర్.
సినిమా ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది భయ్యా సినిమా? ఇక్కడ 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 ఇక్కడ. ఎలా ఉంది చెప్పండి
బాగుంది బాగుంది.
సినిమా? ఎలా ఉంది?
పర్లేవా.
ఎలా ఉంది భయ్యా?
సూపర్.
సినిమా ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది?
Super super.
ఆ, ఓకే, అందరు సూపర్ అని అంటున్నారు. ఇంకా ఎవరన్నా అడిగి కనుక్కుందాం. ఎలా ఉంది భయ్యా?
యావరేజ్.
మీరు చెప్పండి తమ్ముడు, ఎలా ఉంది భయ్యా సినిమా?
Cinema super hit.
ఎలా ఉంది భయ్యా?
యావరేజ్.
ఎలా ఉంది భయ్యా సినిమా?
బాగుంది.
బాగుంది. సూపర్ బాయ్. సినిమా ఎలా ఉంది భయ్యా?
బాగుంది.
ఎలా ఉంది భయ్యా?
బాగుందన్న, పర్లేదు.
ఇంకో ఎవరన్నా అడగదాం. ఎలా ఉంది సార్ సినిమా?
యావరేజ్.
ఎవరేజ్. ఎలా ఉంది అంకుల్?
సినిమా బాగుంది.
అదే కామెడీ వాళ్ళేదా, సినిమా వాళ్ళేదా?
వేస్ట్. చెత్త సినిమా అంటే డబ్బా సినిమా.
ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది భయ్యా సినిమా? ఎవరన్నా అడుగుదాం. ఎలా ఉంది భయ్యా?
ఫైన్.
ఎలా ఉందండి సినిమా?
పర్వాలే.
ఎవరేజ్. ఇంకెవరన్నా
హాయ్ భాయ్, अच्छा नहीं भाई, देखेला अच्छा नहीं.
అలా బాగాలేదు.
ఆ బాగాలేదంట. దా ఇవతలకి వచ్చి చెప్తురా. ఎలా ఉంది?
బాగానే ఉంది సినిమా.
ఇంకా లాస్ట్ అందరూ అయిపోవచ్చు.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఓకే.
సూపర్ గా ఉంది, బాగుంది. varun tej యాక్షన్ బాగుంది, చాలా పెర్ఫార్మెన్స్ చేశాడు, చాలా మంచిగా చేశాడు.
కామెడీ కామెడీ ఎలా ఉంది?
కామెడీ బాగుంది.
కామెడీ కాదు, సబ్జెక్ట్ బాగుంది. సినిమా ప్రతి కుటుంబం చూడాల్సిన సినిమా ఇది.
మంచి family entertainer, family entertainer.
Thank you. Okay, మనం ప్రస్తుతం ఇప్పుడు కనుక్కున్న రివ్యూ అంతా ప్రతాప్ థియేటర్ దగ్గర మిస్టర్ సినిమా గురించి కనుక్కోవడం జరిగింది కదా. ఇది ఇవాళ mister cinema review. Okay, thank you all.
భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ bbs ఇన్ఫోబిజ్కు సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయిన అనంతరం పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. బెల్ సింబల్ ప్రెస్ చేసిన తర్వాత సెండ్ మీ ఆల్ నోటిఫికేషన్స్ అన్నప్పుడు ఓకే బటన్ నొక్కండి. అంతే, ఇకపై మా ఛానల్ ద్వారా వచ్చే ప్రతి వీడియో మీ మొబైల్కు చేరుతుంది.